యూసుఫ్ బాబు గారు, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా గతంలో జరిగిన అనేక ఎన్నికల్లో మీరు ఒక ప్రిడిక్షన్స్ చేశారు. ఆ ప్రిడిక్షన్స్ చాలా మటుకు కరెక్ట్గా వచ్చాయి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను అడగదలుచుకున్న ప్రశ్న ఏంటంటే, ఈసారి జనరల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కదా, సో తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని పార్లమెంట్ సీట్లు ఎలా వస్తాయని మీరు అంచనా వేస్తున్నారు?
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్కు 9 నుంచి 12 స్థానాలు, బీజేపీకి 4 నుంచి 5, బీఆర్ఎస్ 1 నుంచి 2. సరే, మజిలీ సీట్ అయితే యథావిధిగా వాళ్ళకే వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బలహీనపడడం, అందులోని కొంతమంది శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు, కొంతమంది బీజేపీ వైపు పోయారు. అయితే బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడింది. కాంగ్రెస్ యథావిధిగా ఉంది, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న ఆ పరిస్థితిలో ఉంది. బీజేపీ బాగా పికప్ అయినట్టుగా కనిపిస్తున్నది. కాకపోతే గతంలో 4 సీట్లు ఉన్నాయి, ఇప్పుడు 4 నుంచి 5 సీట్లు రావచ్చు. అయితే నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ల పర్వం ప్రారంభమై నామినేషన్ల విత్డ్రా పూర్తి అయితే అసలైన ఎన్నికల వాతావరణం వస్తే కానీ సరైన రిజల్ట్ కనబడదు. మహిళల్లో మాత్రం బాగా కాంగ్రెస్కి అనుకూలంగా కనిపిస్తుంది.